పొద్దుతిరుగుడు ధాన్యం కొనుగోలు చేసి దాదాపుగా నెల రోజులు కావస్తున్నా రైతుల ఖాతాలలో నగదు జమ చేయకపోవడం పూర్తిగా ప్రభుత్వ వైఫల్యమని సొసైటీ చైర్మన్ కన్నయ్య గారి హరికృష్ణారెడ్డి మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా తోగుట మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వ్యవసాయ మార్కెట్ యార్డులో సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పొద్దుతిరుగుడు ధాన్యం కొనుగోలు కేంద్రానికి దాదాపు 4 మండలాల నుండి రైతులు ధాన్యాన్ని తీసుకురావడం జరిగిందన్నారు. 789 మంది రైతుల నుండి 8,387 క్వింటాళ్ల పొద్దుతిరుగుడు ధాన్యాన్ని సేకరించి మార్కెట్లకు తరలించినట్లు తెలిపారు. అందుకుగాను కేంద్ర ప్రభుత్వం కోటా ద్వారా 339 మంది రైతులకు దాదాపుగా 2,70,00,000 రూపాయలు జమ చేసినట్లు తెలిపారు. రాష్ట్ర వాటా కింద 450 మంది రైతుల నుండి 4,529 క్వింటాళ్ల ధాన్యం సేకరించగా 3,28,00,000 రూపాయల వరకు రైతుల ఖాతాలలో ప్రభుత్వం జమ చేయాల్సి ఉందన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకు నిధులు విడుదల చేయాలన్నారు. కార్యక్రమంలో society vice chairman Yadagiri, director Sridhar, CEO Gangareddy, సిబ్బంది చంద్రశేఖర్ పాల్గొన్నారు.
మండల కేంద్రంలో పొద్దుడు కొనుగోలు కేంద్రాన్ని ప్యాక్స్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క తొగుట మండల కేంద్రానికి సుమారు 4 మండలాల నుంచి కూడా రైతులు పొద్దుడు ధాన్యాన్ని తొగుట మండల కేంద్రానికి తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా 789 ఫార్మర్స్ నుంచి 8,300 క్వింటాలను పొద్దుడు ధాన్యాన్ని రైతుల నుంచి సేకరించి మార్కెట్ వాళ్ళకు పంపించడం జరిగింది. దీనికి గాను సెంట్రల్ పూల్ కింద 339 ఫార్మర్స్కి 2,80,00,000 రూపాయలు సుమారుగా రైతుల అకౌంట్లో జమ చేయబడ్డాయి. అలాగే స్టేట్ పూల్ కింద ఇంకా 450 మంది ఫార్మర్స్కు ఇంకా సుమారుగా 3,20,00,000 రూపాయలు ఇంకా ప్రభుత్వం ఇంకా ధాన్యానికి సంబంధించిన డబ్బులు రైతుల అకౌంట్లో వేయాల్సి ఉంది. కాబట్టి రైతులకు ఇప్పుడు పెట్టుబడి సమయం, ఇప్పుడు విత్తనాలు రోహిణి ఖాతా వచ్చింది కాబట్టి వాళ్ళకు పెట్టుబడికి డబ్బులు అవసరం ఉన్నటువంటి సందర్భంలో ఈ ప్రభుత్వం రాబోయే కొద్ది రోజుల్లోనే తొందరగా ఈ యొక్క పొద్దుడు ధాన్యానికి సంబంధించిన డబ్బులను రైతుల అకౌంట్లో జమ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.